అవని వాళ్ళు అక్షయ్ని దత్త తీసుకుంటా అన్నారు, కానీ దత్తత ఆగింది కదా, అందుకే అక్షయ్ ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సిందే అని నిహారిక నిన్న చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న అవని శ్రీకర్ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా ఒక్కసారి వేద ఏం మాట్లాడబోతుంది, నిహారిక మంచి పాయింట్ అడిగింది కదా, ఈ విషయాన్ని ఎవరు అడ్డుపడద్దు, కోర్టులో కేసులాగా వాయిదాల మీద వాయిదాలు పడేలాగా అసలు వెయ్యొద్దు అని ఇంకా కృష్ణ నేను చెప్తూ ఉంటాడు. అక్షయ్ ఇంట్లో ఉంటే నీకేంటి ఇబ్బంది అని ఆవుని అడుగుతూ, నువ్వేదైనా వండి పెడుతున్నావా, తన బట్టలు ఉతుకుతున్నావా, ఏమైనా సేవలు చేస్తున్నావా, అసలు ఏంటి నీ ప్రాబ్లం అని చెప్పి ఆవుని నిలదీస్తూ ఉంటుంది. అక్షయ్ నువ్వేం భుజాల మీద ఎత్తుకొని మోస్తున్నావా, నువ్వెందుకు భారంగా ఫీల్ అవుతున్నావు అని చెప్పి అదే పనిగా నిహారికని ఆవుని శ్రీకర్లు నిలదీస్తూ ఉంటారు. అయినా బయట అమ్మాయి సొంత అమ్మాయి అయిపోతే చెప్పేసి ఈ ముగ్గురు కుళ్ళు అని పెద్ద మాటలకి ఇల్లరు కానీ కాస్త నోరు మూసుకొని చెప్పవేంటి వసంత అని శౌర్య అడుగుతుంది. నేను ఎందుకు అడగాలి, అయినా ఏ ఒక పిల్ల భారం అయిపోతుందా ఏంటి అని వసంత అంటూ, అయినా అక్షయ్ వల్ల మా నాన్న మాకు దక్కాడు కదా అని వసంత అనగానే మళ్ళీ ఈ విషయంలో గొడవ స్టార్ట్ అవుతుందని చెప్పి నేను అనుకోలేదు అని అక్షయ్ ఫీల్ అవుతూ అడుగుతూ ఉంటుంది. కానీ వేద ఏం మాట్లాడలేకపోతుంటుంది. మీ ఇంట్లో నేను శాశ్వతంగా ఉండని చెప్పి అనుకోవట్లేదు, నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా అని చెప్పి అక్షయ్ కానీ, ఇదిగో అమ్మ నువ్వు అలాంటి నిర్ణయాలు ఏమి తీసుకోవద్దు, నువ్వు మా ఇంట్లో ఉండ అంతే అని ఆవుని అనగానే, ఇదిగో నీ తరపు మాట్లాడడానికి మేము ఉన్నాం కదా, నువ్వు తొందరపడి ఏం మాట్లాడుకోని చెప్పి శ్రీకర్ అక్షయ్ని ఆపుతూ ఉంటాడు. వేద ఇదిగో మళ్ళీ నిప్పు రాజుకుంది కదా, మళ్ళీ ఏం చేస్తే బాగుంటుంది నువ్వే నిర్ణయించుకొని రాధ అడుగుతూ ఉంటారు. వేద ఆలోచన పడుతూ ఉంటుంది. వేద నేను ఏం చెప్పబోతున్నాను చెప్పేసి నియాక కృష్ణ అలాగే ఆవుని శ్రీకర్ కూడా ఇంట్లో వాళ్ళు అందరూ వినడానికి సిద్ధమవుతూ ఉంటారు. వేద ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిగో అసలు భావన మాటలు అమ్మ నువ్వేం పట్టించుకోబాకు, కావాలంటే ఆ తర్వాత లావణ్య వదిన్ని అలాగే రాధాకృష్ణ అన్నయ్యని కూడా పిలిచి నిర్ణయం తీసుకోని కృష్ణ కానీ వాళ్ళు ఎక్కడున్నారంట, లావణ్య వాళ్ళు అక్క యూఎస్లో ఉన్నారు కదా, వాళ్ళు పొద్దున్నే ఫ్లైట్ ఎక్కి వెళ్ళారు లావణ్య వాళ్ళు, వాళ్ళు ఎలా అడుగుతామని చెప్పి పెద్ద మాటలకి అవును కదా మర్చిపోయాను చెప్పి కృష్ణ అంటూ, అయినా సరే అయినా వాళ్ళ అభిప్రాయం కూడా మాలాగా ఉంటుంది, ఎంత కూడా వాళ్ళేమి అభిప్రాయం ఏం మార్చర్లని కృష్ణ అనగానే, సరే అసలు ఈ విషయం నేను తీసుకోవాలి కదా, నేను కూడా మాట్లాడుతున్నాను అవుని అని ఇంకా అక్షయ్ గురించి చెప్తూ, ఆయన బయట వాళ్ళు కానీ బంధువుల గురించి కానీ అక్షయ్ గురించి అడిగారు అనుకో వాళ్ళకి మనం ఏం సమాధానం చెప్పాలి అని వేద కూడా అడుగుతూ, సొంత మనం చెప్పాలా, పని పిల్లలు మనం చెప్పలేం కదా అని వేద బాధగా అడుగుతూ ఉంటుంది. నేనైతే మా ఇంటికి వచ్చే వాళ్ళకి నా ఫ్రెండ్స్కి అక్షయ్ మన ఇంటి పని పిల్ల చెప్తున్నాను నానమ్మ అని చెప్పి శౌర్యంగానే, ఆయన అది కాకుండా అక్షయ్కి శౌర్యకి ఎప్పుడు గొడవ జరుగుతుంది కదా వేద అడుగుతూ ఉంటుంది. ఆయన ఎప్పుడు శౌర్యతో గొడవ పెట్టుకోలేదు పెద్దమ్మ గారు అని నాకు తెలిసి మంచి విషయాలు చెప్తున్నాను అంతే అని అక్షయ్ అనగానే, ఏంటి చదువురాని దద్దంవి, మా కూతురు నువ్వు మంచి విషయాలు చెప్పేది ఏంటంట, ఆయన అంత గొప్పదనం ఏంటి అని నిహారిక అనగానే, ఏయ్ మాటలకి హద్దులు లేకపోతే నా చేతుల్ని చంపకి సమాధానం చెప్పాల్సి వస్తుంది అని చెప్పి ఆవుని నిహారిక వార్నింగ్ ఇస్తుంది. ఆ మాట నిహారిక కృష్ణకి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. అమ్మా ఇంకా విషయంలో గొడవలు అనవసరం, అక్షయ్ విషయంలో ఈరోజు తేలిపోవాల్సిందే అని చెప్పి కృష్ణ చాలా ఆవేశం మాట్లాడుతూ ఉంటారు. ఆయన తల్లిదండ్రులు మేము ఉన్నాము, కానీ మా కూతురు మాకు దూరం అయింది, అక్షయ తల్లిదండ్రులు తనకు దూరం అయ్యారు, కానీ వాళ్ళు ఎక్కడో ఉంటారు కదా, వాళ్ళ గురించి తెలిసేదాకా మీరు అసలు ఏం మాట్లాడద్దు, అప్పుడు అక్షయ్ గురించి ఆలోచిద్దాంలే అవును చెప్తుండదు. ఆయన అక్షయ్ తల్లిదండ్రులు మీరే కాబట్టి దీన్ని వీళ్ళని తొందరగా బయటికి గెంటేయాలి, అలాగే పైకి పంపించేయాలి అని ఎవరికి అనుకుంటే ప్రస్తుతానికి అయితే ఈ సమస్యకి ఒక పరిష్కారం దొరికిందని చెప్పి నాకు అనిపిస్తుంది, అది చెప్తాను వినండి అని వేదాంగానే ఇంకా ఏంటని చెప్పి అందరూ బిడ్డ సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా వేద నేను చెప్పబోతూ ఉంటుంది, ఇదిగోండి అక్షయ్ తల్లిదండ్రులు ఎవరికి తెలిసేంత వరకు అక్షయ్ మన ఇంట్లోనే ఉంటుంది అని వేద నేను చెప్తుంది. ఒకసారిగా కృష్ణ నిహారిక శౌర్య షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా అవును శ్రీకాంత్ ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటారు. తన తల్లిదండ్రులు ఎవరికి తెలిసిందనుకో అప్పుడు తన మన ఇంటి వెళ్ళిపోతుందిలే అని చెప్పి వేద నేను చెప్తుంది. నిహారిక కృష్ణ మళ్ళీ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా వసంత వాళ్ళు అందరూ సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు అడ్డుపడకూడదు, నేను చెప్పింది నీకు సమ్మతమేనా అని చెప్పి వేద అడగగానే ఇంకా అవును శ్రీకర్ చూస్తూ ఉంటుంది. చెప్పండి నేను వేదంగానే, అయినా ఇలాంటి మంచి పాపను వదులుకొంచెం మాకు ఏమీ లేదు, కాకపోతే తల్లిదండ్రుల దగ్గర అనుకో పంపించకుండా ఉండలేం కదా, మీరు చెప్పిన దానికి మాకు సమ్మతమే అని అవుని అంగన సరే ఈ విషయానికి వదిలేని వేద అంటుంది. అయినా తల్లిదండ్రులు వచ్చిందనుకో నిజంగానే అక్షయాన్ని పంపించేస్తారా, ఏదో ఒక కారణాలు చెప్పి మళ్ళీ అక్షయాన్ని ఉంచారు కదా అని నిహారిక అడగగానే మేము అలాగే ఉంచాలని చెప్పి ఆనడిది. సరే అయితే మన కులదైవం మీద ఒట్టేసి చెప్పు అప్పుడు నేను నమ్ముతాను చెప్పి నిహారిక అనమాట. ఒకసారి అవును శ్రీకర్తో సహా మళ్ళీ అందరూ కంగారు పడుతూ ఉంటారు. అయినా అక్షయ తల్లిదండ్రులు కళ్ళ ముందే ఉన్నారు, నా బంగారం ఏంటి ఇలా మాట్లాడుతుందంటే అంటే ఏదో ప్లాన్ వేసింది అని కృష్ణ అనుకుంటూ ఉంటాడు. అమ్మ ఇందులో ఏదో ప్లాన్ ఉంది అని పెద్దరాజు అంటూ ఇదిగో గతంలో మీతో సంతకాలు చేయించుకుంది కదా అని పెద్దరాజు అనగానే అయినా ఆవుని ఎందుకు ఆలోచిస్తుందమ్మా, ముందు ప్రమాణం చేయించని కృష్ణ కావని చెప్పి అంటూ ఉంటాడు. నిహారిక అడిగిన దాంట్లో తప్పే ఉందిలే, ప్రమాణం చేయి అవని అని వేద అడుగుతూ ఉంటుంది. ఇంక శ్రీకర్ వద్దని చెప్పి తలుగుతూ ఉంటాడు. సరే అని చెప్పేసి అక్షయ్ పేరెంట్స్ వస్తే వాళ్ళకి అప్పచెప్పేస్తానని చెప్పేసి మన కులదైవం అన్నపూర్ణదేవి మీద ఒట్టేసి చెప్తున్నా అని చెప్పి అవనికి ఒట్టేస్తూ ఉంటుంది. ఇంకా నిహారిక కృష్ణ శౌర్యలు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎంత వీళ్ళు తన తొందరగా వీళ్ళు తెలియకుండా ఇంట్లో పంపించని చెప్పేసి నిహారిక అనుకుంటుంది. ఇంకా ఏం మాట సరిగ్గా చూస్తుంది, నా వల్ల ఎలాంటి గొడవలు ఉండకూడదు, అలాగే మీరు సంతోషం ఉండాలి అంటే నా తల్లిదండ్రులు తొందరగా దొరకాలి అని చెప్పి అక్షయ్ అనుకుంటూ ఉంటుంది. కానీ అవును శ్రీకర్ ఇంకా అలాగే అక్షయ్ చూస్తూ ఉంటారు. నిహారిక కృష్ణ స్థలం కొండకి వెళ్తారు. అలాగే అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రేట్ అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా నిహారిక మొత్తం చూస్తూ ఉంటుంది. ఆయన తక్కువ రేటుకి వస్తున్నారు అంటే ముందుకు రావట్లేదంటే ఏదో కారణం ఉందేమో అని చెప్పి కృష్ణ డౌట్గా అడుగుతూ ఉంటారు. మీ దగ్గర దాచేందుకు ఇదిగో మీకు రండి నేను చూపిస్తాను అని చెప్పి యూఎస్ బిజినెస్ వ్యాపారి ఇంకా స్థలం అమ్మే అతను పక్క తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా డీల్ మాట్లాడి సిద్ధమవుతూ ఉంటాడు. ఆ తర్వాత లోపల తీసుకెళ్తూ ఉంటాడు. ఇదిగోండి స్థలంలో ఈ పాము ఉంది కదా, సెంటిమెంట్ భయపడి ఎవరు ముందుకు రావట్లేదండి అని చెప్పి అదే పనిగా మొత్తం చెప్తూ ఉంటారు. ఇంక బ్రోకర్ మాటలకి సరే ఇదో చిన్న విషయానికి ఏంటి ఇంత తక్కువ వస్తే వదులుకుంటారు ఏంటి, మేము కొంటాం నిహారిక అంటది. ఇదిగో అయినా ఈ పాము ఏం చేయదులే, మాకు అలా సెంటిమెంట్లు ఏం లేవులే కృష్ణ కానీ అమ్మయ్య తర్వాత మాటే మార్చరు కదా సార్ అని చెప్పి ఇంకా బ్రోకర్ అంటూ ఉంటారు. కృష్ణ ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటారు. ఒకసారి అక్కడ గుణపం ఉంటుంది. ఒక నిమిషం ఆగండి అని చెప్పి కృష్ణ అంటూ గుణపం తీసుకొస్తూ ఉంటారు. నిహారిక అలాగే బ్రోకర్ ఇంకా అలా చూస్తుంటారు. కృష్ణ ఇంకా చాలా ఆవేశం గుణపం తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా పుట్ట కోసం సిద్ధమవుతూ ఉంటాడు. మీకు ఒక విషయం తెలుసా, నాగుల చవితి రోజు భక్తులు పోసే పాలకి ఉక్కిరి బిక్కిరి అయిపోయి అసలు పాము చచ్చిపోతే అసలు ఎంత డొల్ల ఏం ఉండదు లోపల, ఇదిగో నేను చూపిస్తాను ఆగండి అని చెప్పి కృష్ణ వెళ్ళి ఇంకా పొట్ట తోబోతుంటాడు. అప్పుడే అక్షయ్ వస్తూ ఉంటుంది. దెబ్బకు పాము ఇంకా చచ్చిపోవాలి అని చెప్పి ఇంకా కృష్ణ అనుకుంటూ పొట్టను తోబోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అక్షయ్ ఇంకా వెళ్ళి చూసి షాక్ అయిపోతుంటుంది. అప్పుడు ఇంకా నాగదేవత పైకి వస్తుంటుంది. అది చూసి అమ్మో పాము వచ్చి కృష్ణ భయపడుతూ ఉంటాడు. ఇంకా బుసలు కొడుతూ ఉంటుంది. అదంతా కృష్ణ నిహారిక అలాగే బ్రోకర్ చూసి భయపడుతూ ఉంటారు. సార్ కాటాస్ దేవ పారిపోదాం పదని అంటూ ఉంటారు. అక్షయ్ చూసి షాక్ అవుతుంది. ఇంకా అలా చూస్తుంది. నన్ను క్షమించు, నన్ను క్షమించు అని చెప్పి కృష్ణ అంటూ నేను నిన్నేం కొట్లా కొట్లా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అందరూ పరిగెడుతూ ఉంటారు. అదంతా బయట అక్షయ్ చూస్తుంది. పాము చేస్తుంది పాము చేస్తుంది అని చెప్పి కృష్ణ భయపడుతూ ఉంటాడు. నాగదేవత ఇంకా ముందే వచ్చి పడగిప్పి ఉంటుంది. అది చూసి కృష్ణ నిహారిక భయపడుతుంటారు. రారా పరిగెడని చెప్పి కృష్ణ మళ్ళీ నిహారిక చేపట్టుకుని పరిగెడుతూ ఉంటారు. మళ్ళీ నాగదేవత వెంబడిస్తుంటుంది. బాబాయ్ ఆ పాము ఏంటి ఫాస్ట్ వస్తుంది, స్పీడ్ పెంచాలి అని చెప్పి కృష్ణ అనుకుని పరిగెడుతూ ఉంటారు. అదంతా అక్షయ్ చూస్తుంటుంది. అక్షయ్ చూసి కూడా పరిగెడుతూ ముందుకు వస్తుంటుంది. నిహారిక కృష్ణ ఇంకా చాలా భయపడుతూ ఇంకా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ నాగదేవత మాత్రం వాళ్ళకంటా ముందు వచ్చి పడగిప్పి ఉంటుంది. అది చూసి కృష్ణ నిహారిక భయపడిపోతూ ఉంటారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అక్షయ్ ఇంకా మెల్లిగా పరిగెడుతూ నిహారిక కృష్ణ దగ్గర వస్తూ ఉంటుంది. పాము మాత్రం చాలా కోపంతో బుసలు కొడుతూ ఉంటుంది. కృష్ణ భయపడుతూ ఇదిగో తప్పు చేశాను నన్ను క్షమించు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడు ఇంకా నాగదేవత ఒకసారి పడవిప్పి కృష్ణ కాటైపోతుంటుంది. నాగదేవత క్షమించు అని చెప్పి అడ్డుగా ఒక్కసారి అక్షయ్ వస్తుంది. అక్షయ్ని ఇంకా అలాగే నాగదేవత చూస్తూ ఉంటుంది. అచ్చం అమ్మవారి రూపంలో కనపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే నాగదేవత అక్షయం చూస్తుంది. అక్షయం క్షమించమ్మా క్షమించమ్మా, ఓం నమ శివాయ. నాగదేవత శాంతించమ్మా శాంతించమ్మా, వాళ్ళు తప్పే చేశారు, వాళ్ళు తెలియజేశారమ్మా, శాంతించు అక్షయ్ అనగానే అదేంటి అది అలా చెప్పగానే అయిపోయింది ఏంటి, ఏదో ఫ్రెండ్తో మాట్లాడినట్టు అలా చక్కగా మాట్లాడుతుంది ఏంటి నిహారిక అనగానే బంగారం అంతా జాతకం మహిమ, జాతకం మంచి కృష్ణ భయపడుతూ ఉంటారు. అమ్మ జాతకం అందులో అమ్మవారి అంశ, పావేంటి పావును మెడలో కూడా ఆభరణాలు కూడా వేసుకున్న ఇదిగో శివుడు కూడా అక్షయ మాట వింటాడేమో అని చెప్పి కృష్ణ భయపడుతూ నిహార్ చెప్తూ ఉంటారు. అయినా వాళ్ళు ఎప్పుడు ఎలాంటి పాపం చేయకుండా క్షమ తెప్పిస్తా, మీరు దగ్గర రండి అని అక్షయ్ పిలుస్తుంది. మేము రామని చెప్పి నిహార్ కృష్ణ అనగానే సరే అయితే నాగమ్మ మీ దగ్గరికి వస్తుంది అక్షయ్ మాట నిహార్ కృష్ణ భయపడుతూ వద్దు వద్దు మేమే వస్తాంలే అని చెప్పి పద నిహారిక చేపట్టిన కృష్ణ ముందుకు వస్తూ ఉంటారు. మీ ఇంటిని కూల్చేస్తే మీకు కోపం వస్తుంది కదా, ఏ నాగదేవతది అలా చేస్తే నాగమ్మ కోపం రాదా ఏంటి, అందుకే ఇద్దరు క్షమాపణ అడగండి అని అక్షయ్ అడగగానే అమ్మ నాగమ్మ తల్లి, మా తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి అని నిహారిక కృష్ణ అదే పనిగా అడుగుతూ ఉంటారు. అక్షయ్ మెల్లిగా వెళ్తాడు. అదంతా చూసి నిహారిక కృష్ణ షాక్ అయిపోతూ ఉంటారు. అక్షయ్ ఇంకా నాగదేవి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా చేతులు జోడిస్తూ ఉంటుంది. ఇంకా అలాగే కూర్చొని ఇంకా దండం పెట్టుకుంటుంది. ఒకసారిగా నాగపాముని అక్షయ్ తన చేతితో పట్టుకుంటుంది. అమ్మో పాము అని చెప్పి కృష్ణ నిహారిక భయపడిపోతుంటారు. అక్షయ్ ఇంకా అలాగే పాము పట్టుకొని ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా మెల్లిగా తీసుకొని పక్క వెళ్తూ ఉంటుంది. అదంతా నిహారిక చూస్తూ ఉంటారు. అక్షయ్ ఇంకా పామును పట్టుకొని ఇంకా వెళ్తుంటారు. ఇదేంటి తాడు పట్టుకున్న సులువుగా పామును పట్టుకుంది ఏంటి అని నిహారిక భయపడిపోతుంది. అక్షయ్ మామూలు పిల్ల కాదు, ఇదిగో అక్షయ్ అమ్మవారి అంశ కదా అని కృష్ణ భయపడుతూ అంటూ ఉంటాడు. ఈలోగా అక్షయ్ ఇంకా పాముని తీసుకెళ్ళి పొట్టలో వదిలేస్తూ ఉంటుంది. ఇంకా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అక్షయ్ ఆ తర్వాత మళ్ళీ ఇంకా కృష్ణ దగ్గర నిహారిక దగ్గర వస్తూ ఉంటుంది. కానీ నిహారిక కృష్ణ మాత్రం భయపడిపోతుంటారు. నాగమ్మతో చిలకాటాడటం మీ ప్రాణాలకే ప్రమాదం అని అక్షయ్ వార్నింగ్ ఇచ్చి ఇంక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా కృష్ణ తలూపుతూ ఉంటారు. అమ్మో అక్షయ్ ఇలాంటి మహిమలు అని చెప్పి తెలిసిందే అనుకో, మనకు అసలు ఇంట్లో ఎలాంటి విలువలు ఉండవు. బంగారం దానికి ఎంత తొందరగా ఇంట్లో బయట పంపించేస్తే అంత మంచిది కృష్ణ అనగానే పుట్ట ఉన్న స్థలం మనం కొనకూడదు అని ఎరగ భయపడుతూ సరే వెళ్ళిపోదాం పద చెప్పి అంటూ ఇంకా వెళ్తూ ఉంటారు. అక్షయ్ వంటకలు శుభ్రం చేస్తుంటుంది. ఇంకా శౌర్య వచ్చి అక్షయ్ని చాలా కోపం చూస్తుంటుంది. రేపు ఆవుని మేడం వాళ్ళు నన్ను దత్త తీసుకుంటా అన్నారు కదా, నేను నీ చెల్లిని పిలుస్తాను, నన్ను అక్క అని పిలవాలి అని అక్షయ్ అన్న మాటలు శౌర్య గుర్తించి చాలా ఆవేశపడుతుంది. అక్కడ నిహారిక కృష్ణ రూమ్లోనే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అక్కడ పెద్దరాజు గారేమో అక్షయ్ని చూసి అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అని చెప్పి ఓ తెగ పొగుడుతూ ఉంటారు. ఒకవైపు ఏమో చాలా సులువుగా పామును పట్టుకుంటుంది. ఇంత మహాజాతకులని ఇంట్లో పంపించడం చాలా కష్టమేమో కృష్ణ నిహారిక అనగానే అవును బంగారం, నాకు అది అర్థం కావట్లేదు, ముందుకెళ్దాం ప్రమాదం, వెనక్కి వచ్చేద్దాం అంటే ఓటమిని అంగీకరించాలి కదా అని కృష్ణ భయపడుతూ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా అవును శిఖలు తన రూమ్ కిందకు వస్తూ ఉంటారు. శౌర్యని చూస్తూ ఉంటారు. ఇదేంటి అక్షయ్ చాలా కోపంగా చూస్తుంది ఏంటని చెప్పి శౌర్యని చూస్తూ శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అంటే అక్షయ్ని ఇంట్లో పంపించని చెప్పేసి శౌర్యకి కూడా నిద్ర పట్టట్లేదేమో అని చెప్పి ఆవుని అంటుంటాడు. కానీ శౌర్య మాత్రం చాలా కోపం అక్షయ్ని చూస్తుంటుంది. అదంతా ఆవుని శ్రీకర్ గమనిస్తూ ఉంటారు. శౌర్య చాలా కోపంగా పక్కెళ్ళి ఏ అక్షయ్ అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి శౌర్య అని అక్షయ అడగగానే నీకు అసలు సిగ్గుందా అని చెప్పి శౌర్య మాటలకి ఆవుని శ్రీకర్కి ఏం అర్థం కాదు. అలాగే వింటూ ఉంటారు.